రైన్ కోట్ కేవలం 99 రూపాయలే అండి. రైన్ కోట్ కేవలం 99 రూపాయలే. Hi friends, welcome to Madeena Mobiles Electronics and Furniture, Hanuman Junction, Hanuman Temple ఎదురుగా. ఫ్రెండ్స్, మోంతా తుఫాన్ వల్ల వర్షాలు ఎక్కువగా కురుస్తున్నాయి. మన కస్టమర్లు, మన ఫాలోవర్లు చాలా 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 దూరం నుంచి వస్తున్నారు. ఈ వర్షంలో మన ఫాలోవర్లు తడవకుండా ఉండడానికి రైన్ కోట్ ఆఫర్ పెడతాం జరిగింది ఫ్రెండ్స్. 99 రూపాయలు రైన్ కోట్, కేవలం 99 రూపాయలు మాత్రమే ఫ్రెండ్స్. స్టాక్ కూడా లిమిటెడ్ గా ఉంది కాబట్టి ఈ అవకాశాన్ని మన ఫాలోవర్లందరూ వెంటనే వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. రైన్ కోట్ ఆఫర్ ప్రతి ఒక్కరికి అవసరం కాబట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి. ఫ్రెండ్స్, గత 32 సంవత్సరాలుగా మీ అందరి ఆదరాభిమానాలు పొందుతున్న ఏకైక షోరూమ్ మన Madeena Mobiles Electronics and Furniture. Friends, first watch field తో స్టార్ట్ అయ్యి, ఆ తర్వాత మొబైల్స్, ఆ తర్వాత ఎలక్ట్రానిక్స్, ఇప్పుడు ఫర్నిచర్స్. మొబైల్స్, ఎలక్ట్రానిక్స్, ఫర్నిచర్, మీ ఇంటిల్లిపాదికి కావాల్సిన గృహోపకరణాలన్నీ ఒకే చోట లభ్యమయ్యే ఏకైక షోరూమ్ మన Madeena Mobiles Electronics and Furniture friends. Friends, మన షోరూమ్ లో అన్ని కంపెనీల మొబైళ్లు హోల్సేల్ ధరలకే లభించును. Oppo, Vivo, MI, Realme, Poco, Narzo, Infinix, iQOO, Samsung, Apple అన్ని మొబైల్స్ హోల్సేల్ ధరలకు లభించును ఫ్రెండ్స్. అలాగే ఎలక్ట్రానిక్స్, ఏసీలు, టీవీలు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు, అన్ని మిక్సీలు, కుక్కర్లు, గ్రైండర్లు అన్ని ఒకే చోట దొరికే ఏకైక షోరూమ్ మన Madeena Mobiles Electronics and Furniture. Friends, exchange offer కూడా ఉంది. మీ దగ్గర పనికి రాని పాత మొబైల్ ఏమైనా ఉంటే తీసుకురండి, ఎక్స్చేంజ్ లో కొత్త మొబైల్ తీసుకెళ్ళండి. అలాగే AC, TV, fridge, washing machine ఏదైనా పనికి రాని పాత ఏసీ ఉంటే తీసుకురండి, 4000 నుంచి 8000 ఎక్స్చేంజ్ ఆఫర్ ఫ్రెండ్స్. పనికిరాని పాత టీవీకి 4000 నుంచి 10,000 రూపాయలు ఎక్స్చేంజ్ ఆఫర్. మీ పనికిరాని పగిలిపోయిన పాత టీవీ తీసుకురండి, 4000 నుంచి 10,000, 10,000, 10,000 ఎక్స్చేంజ్ ఆఫర్ ఫ్రెండ్స్. అలాగే వాషింగ్ మిషన్, పనికిరాని పాత వాషింగ్ మిషన్ కి 2000 నుంచి 4000 రూపాయలు ఎక్స్చేంజ్ ఆఫర్ ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్ కొన్న వాళ్ళకి మన దగ్గర ఒకటి కాదు, రెండు కాదు, ఐదు ఐదు బహుమతులు ఫ్రెండ్స్. అంతేకాకుండా ఫర్నిచర్ లో కాంబో ఆఫర్లు కూడా ఉన్నాయి. మన దగ్గర కుర్చీలు, టేబుల్లు, ఆఫీస్ టేబుల్లు, సోఫాలు, దివాన్ కాట్లు, డ్రెస్సింగ్ టేబుల్లు, డైనింగ్ టేబుల్లు, మంచాలు, పరుపులు, దిళ్ళు, వీటన్నిటితో పాటు మంచి మంచి పూజా మందిరాలు కూడా లభించిన ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మోంతా తుఫాన్ వల్ల వర్షాలు విస్తీర్ణంగా కురుస్తున్నాయి. అందువల్ల మన ఇన్స్టా ఫాలోవర్లు చాలా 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 దూరం నుంచి వస్తున్నారు. వాళ్ళు తడవకుండా ఉండటానికి రైన్ కోట్ ఆఫర్ పెట్టాము ఫ్రెండ్స్. రైన్ కోట్ ఆఫర్ కేవలం 99 రూపాయలు మాత్రమే. కేవలం 99 రూపాయలకే రైన్ కోట్ ఫ్రెండ్స్. ఈ ఆఫర్ ప్రతి ఒక్కరికి అవసరమైంది కాబట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి ఆఫర్లన్నీ ముందుగా తెలుసుకోవడానికి మన ఇన్స్టా బయోలో యూట్యూబ్, ఫేస్బుక్ లింక్ పెడతాం జరిగింది. దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి, వాళ్ళతో ఫాలో చేయించండి. Please support Madeena Mobiles Electronics and Furniture, Hanuman Junction, Hanuman Temple ఎదురుగా. Thank you.